ఆడండి, గేమ్స్ ఆడండి, ఆడండి రా. ఆహాహాహా. ఆడండి. ఆహాహాహా. ఫ్రీ ఫైర్ ఆడండి, ఫ్రీ ఫైర్, ఫ్రీ ఫైర్ ఆడండి. ఆహాహాహా. ఆడండి రా, గేమ్స్ ఆడండి.
అరే గన్నులేవరా అరే, గన్నులేవరా అరే.
ఆహా. ఆడండి రా, ఆడండి. ఆహాహాహాహా.
అరే వాడిని చంపురా రే.
ఆడండి. ఆహాహా.
అరే ఆడుండ్రా రే, చంపురా రే.
సంపనండి, సంపురా.
హెల్తీరా హెల్తీరా రే.
ఆహా. ఆడండి, ఆడండి. ఆహాహాహాహా.
అరే నన్ను చంపుతున్నారు రే, గన్నులు తీసుకోరా, గన్నులు తీసుకోరా.
ఏ చంపుతున్నాడ, కాపాడరా. ఆహాహాహా.
అరే గన్నులు తీసుకోరా ప్లీజ్ రా రే.
ఆడండి రా, ఆడండి. ఆహాహాహాహా. ఆహా. ఆడండి, గేమ్స్ ఆడండి. ఆహాహా. ఆహాహాహాహా. ఆడండి రా, గేమ్స్ ఆడండి.
అరే గన్ను మంచిగా ఉంది అరే, ఇది మస్తు పని చేస్తుంది. అరే గన్ను తీసుకోరా.
ఆడండి రా, ఆడండి. ఆహాహాహా. ఎంతసేపు ఏం ఆడతారు? టీవీ చూడండి కొంచెంసేపు, టీవీ టీవీ చూడండి. ఆహాహా. టీవీ చూడండి.
అరే గేమ్
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా సువార్తను ప్రకటించుము.
ఆడండి, మీరైతే గేమ్స్ ఆడండి, మీ పని మీరు చేసుకోండి. ఆహాహాహా.
చర్చికొందాం రండి బ్రదర్, మీ జీవితాలు బాగుపడతాయి.
అని పోమానండి.
చర్చి మాకు తెలియదు బ్రదర్, మీరు వెళ్ళండి.
రండి బ్రదర్, మీరు మీ జీవితాలు బాగుపడతాయి.
పోండి బ్రదర్, మీరు మాకు మాకు దాకి ఒకటి.
సరే బ్రదర్.
మీరైతే మీ పని చేసుకోండి. ఆహాహాహా.
అరే బాహుబలి సినిమా వస్తుంది రాసుదాం రా.
చూడు చూడు, బాహుబలి సినిమా చూడు. ఆహాహాహాహా.
నా కుమారుడా, నీవు వారితో చెప్పిన మాటలు వాళ్ళు వినిపించుకోలేదు.
చూడురా చూడు. ఆహాహా.
అరే సూర్య బాహుబలి ఆ కొండ నుంచి ఈ కొండ దాటుతుండ్రే రే.
వాళ్ళ దగ్గరికి పోయి మళ్ళీ నా సువార్తను ప్రకటించుము.
వావ్, బాహుబలి ఇన్ని కట్టెలు మోస్తుండేరా. వావ్,
ఆ మోస్తుండు చూడు. ఆహాహాహాహా.
ఆ కట్ ఆ గ- ఆ గడ్డ నుంచి ఈ గడ్డకు మోస్తుండ్రు రే. వావ్, ఎట్లా ఎగురుతుండ్రా. వావ్
బ్రదర్ బ్రదర్ చర్చికొందాం రండి బ్రదర్, ఈరోజు ఆదివారం.
వాడు చెప్పేది ఏం మాటలు వినకండి.
బ్రదర్, మీరు మా ఎమ్మటి పడ్డరేం బ్రదర్,
రాండి బ్రదర్, ఈరోజు
పొమ్మనండి అని.
వెళ్దాం రా
రే ఎక్కడికి రా మీరు?
ఒక్కరోజు రాండి బ్రదర్.
రే ఎక్కడికి వెళ్తున్నారా? కళ్ళు తెరవండి రా, కళ్ళు తెరవండి. ఇంటికి వెళ్దాం రండి, గేమ్స్ ఆడదాం పండి.
పరిశుద్ధాత్మ తండ్రి, ఆమేన్.
ఆహాహా. వెళ్దాం రండి.
బ్రదర్. మాకు ఉండబోతుంది బ్రదర్, మేము గేమ్స్ ఆడతాం పోయి, మాకు ఎట్లా అవుతుంది.
రండి రా, వెళ్దాం రండి. ఆ
నా కుమారుడి మాటలు మీరు వినిపించుకోవట్లేదు. మీ పాపములను ఇప్పటికీ క్షమిస్తున్నాను. మీరు ఇక మీదట పాపములు చే చేయకుండా ఉండండి. ఇక మీదట మీరు నా సంఘం మీదకి రండి.
మీరు ఇంతకెవరు? అరే బ్రదర్, మనకు చెప్పినట్లే ఏందో కళ్ళు తెరవబడ్డాయిరా. బ్రదర్, నువ్వు అడుగుతాం దారా.
అవును బ్రదర్, నాకు అడుగుతండి.
రే ఎక్కడికి వెళ్తున్నారు రా? రే ఆగండి రా.
బ్రదర్, మాకు ఇట్లా వెలుగులాగా తాకింది బ్రదర్.
ఆ వెలుగులాగా తాకింది యేసు ప్రభే బ్రదర్. బ్రదర్ రండి.
మమ్మల్ని క్షమించండి బ్రదర్, మేము చర్చికి రాకుండా మేము మీకు దూరమైనందుకు.
సరే బ్రదర్, బ్రదర్ బ్రదర్.
రే నా ప్లాన్ అంతా నాశనం చేశారు కదరా. రే ఎక్కడికి వెళ్తున్నారా? రండి రా.
ప్రభు ఇలా దీవించండి ప్రభా, ఇంకా నీ సన్నిధిలో ఉంచండి, కృప చూపండి ప్రభా. నీకే వందనాలు, నీ రక్షణలో ఉంచండి ప్రభా. నీకే వందనాలు, కృతజ్ఞతలు ప్రభా. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. బ్రదర్.
బ్రదర్.
రే నా ప్లాన్ అంతా నాశనం చేశారు కదరా.